thorrur మండలం గుర్తూరు గ్రామ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థి విసంపల్లి కవిత బాలకృష్ణ ప్రజల్లోకి వెళ్తున్నారు. అంటే చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు?
గ్రామంలో ఉన్న ప్రజలందరి యొక్క గౌరవాన్ని కాపాడుతూ వారికి ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ, వారికి ఉన్నటువంటి అవసరాలు కానీ, అన్ని రకాలుగా వారికి ఉన్న ఏ ఇబ్బందిలోనైనా నా వంతు సహాయం చేస్తూ చేయాలని ఒకే ఒక ఆలోచనతో ప్రజాసేవ కోసం ఝాన్సీ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్తున్నాం. గతంలో నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేశాను. అప్పుడు సరైనటువంటి నిధులు లేక ప్రజలకు ఎలాంటి అంటే అందరికీ నేను సాయం చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ ఎస్సీ మహిళ అవకాశం వచ్చింది. నా భార్య కవితను నిలబెట్టడం జరిగింది. నా గుర్తు బాలు గుర్తు వచ్చింది. మమ్మల్ని సరే మేము కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించినాం, మేము కాంగ్రెస్లోనే ఉన్నాం, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని అయినా మాకు టికెట్ రావద్దని ఎదుటి పార్టీ అయినటువంటి వారు అన్ని రకాల పార్టీ వాళ్ళు కలిసి నాకు టికెట్ రావద్దని రాజకీయంగా తప్పుడు సమాచారం ఇచ్చి యశస్విని రెడ్డి గారి దృష్టిలో, ఝాన్సీ రెడ్డి గారి దృష్టిలో బాలకృష్ణకు టికెట్ రావద్దు అనే ఆలోచనతోటి అందరూ కుట్రలు చేశారు. ఎన్ని కుట్రలు చేసినా మేము ఝాన్సీ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే, ఝాన్సీ రెడ్డి గారి ధైర్యంతో మేము ముందుకొచ్చాం. మా విషయం దయచేసి ఝాన్సీ రెడ్డి గారు ఆలోచించాలి. మాకు టికెట్ రాకపోయినా కూడా మేము మళ్ళీ గెలిచి ప్రజల ఆశీస్సులు మాకు, గుర్తూరు గ్రామ ప్రజల ఆశీస్సులు మాకు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుండి వారి ఆశీస్సులతో గెలిచి మళ్ళీ ఝాన్సీ రెడ్డి గారి దగ్గరికే వెళ్తామని మా గ్రామంలో ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరి సహకారంతో వారి మనస్ఫూర్తిగా వారే చెప్తున్నారు. వీరి గ్రామంలో ఉన్న ప్రజల తరఫున ఝాన్సీ రెడ్డి గారికి ఒకటే సందేశం పంపదలుచుకున్నా, అమ్మ నీ గురించి మాకు తెలుసు, కానీ మా గురించి మీకు సరైనటువంటి సమాచారం ఇవ్వలేకపోయినాం. మేము ఇచ్చిన మే నేను క్యాండిడేట్ని కాబట్టి సరైన సమాచారం ఇవ్వలేకపోయినా మిగతా వాళ్ళు కూడా నా గురించి తప్పుడు ఆరోపణలు చేసి మీ దృష్టిలో మాకు టికెట్ రాకుండా చేశారు. కాబట్టి వాస్తవాలు తెలుసుకొని నేను ఎన్నోసార్లు ప్రాధేయపడ్డాను. వాస్తవాలు తెలుసుకోండి, మళ్ళీ సర్వే చేయించండి, నాకే అభ్యర్థిని డిక్లేర్ చేయాలని ఎంత చెప్పినా కూడా వాళ్ళు సరైన సమాచారం ఇవ్వలేక, సరైన సర్వే రిపోర్ట్లో కూడా తప్పుడు ఆలోచనలు చేసి టీఆర్ఎస్ వాళ్ళు అక్కడ సర్వే వాళ్ళు వచ్చే ముందే వాళ్ళను ముందే అడ్డుకొని బాలకృష్ణకు టికెట్ రాకపోతేనే టీఆర్ఎస్ పార్టీ మనం గెలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లో మనకు టికెట్ రాకుండా చేయాలని చెప్పి ఇద్దరు కుమ్మక్కే నాకు టికెట్ రాకుండా చేసిండ్రు. అయినా కూడా నేను ప్రజల ఆశీస్సులు నాకు ఉన్నాయని నేను ఇప్పటి వరకు ఆశిస్తున్నా. ప్రజలు కూడా నన్ను దీవిస్తున్నారు. దయచేసి ఖచ్చితంగా మేము ఈ గ్రామ ప్రజలకు ఇంత పెద్ద ఎత్తున నా మీద నమ్మకం ఉంచి నాతో తిరుగుతున్నందుకు, నాతో వస్తున్నందుకు వీరందరికీ రుణపడి ఉన్న గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను గెలిచినా ఐదు సంవత్సరాలు మీకు రుణపడి ఉండి మీ కోరికలు ఏదైనా కూడా, ఏ చిన్న అవసరం వచ్చినా నేను ఐదు సంవత్సరాలు ఒక సేవకునిగా మీకు సేవ చేస్తూ గ్రామం మన ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ఏ విషయాలైనా వారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ప్రజలకు ప్రమాణం పూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
మీ ప్రత్యర్థికి మీకు తేడా ఏంటి?
మా ప్రత్యర్థులు అంటే ఇద్దరు ప్రత్యర్థులు ఉన్నారు సార్ ఇక్కడ. అంటే మా పార్టీ నుండి ఒక అతనికి టికెట్ ఇచ్చారు, మిగతా ప్రత్యర్థులు అంటే టీఆర్ఎస్ నుండి మా బామ్మర్దినే ఇచ్చారు. కాకపోతే వారికి అనుభవం లేదు, వారు చిన్నపిల్లలు కాబట్టి వారికి సేవ చేసే అంత ధైర్యం కానీ ఎవరికి ఏ విధంగా సహాయపడాలి, కష్ట సుఖాల్లో పాలు పంచుకునేంత అనుభవం వాళ్ళకు లేదు. నేను అన్ని రకాలుగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు చూసినాను కాబట్టి ఏ కార్యకర్త ఎట్లా, ఏ ప్రజలకు ఏ విధంగా చేయాలి, పంచాయతీ అయితే ఏ విధంగా చేయాలి, పంచాయతీలో ఎవరిని ఏ విధంగా స్నేహపూర్వకంగా చేయాలి. కొంతమంది చాలా రకాలుగా సర్పంచులు అంటే కొంతమంది లీడర్లు అంటే ఒకరికొకరు గొడవలు పెట్టించి ఎక్కువ చేసి రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారు. అది మాది కాదండి. నాకు ఆ పేరుతోటే ఐదు సంవత్సరాలు నా గ్రామంలో ఎలాంటి గొడవలు లేకుండా చేసిన నేను బాలకృష్ణకు ఓటేస్తేనే మన గ్రామం శాంతియుతంగా ఉంటుంది, గొడవలు లేకుంటుందని ఈ ప్రజలంతా ఒకే ఒక నమ్మకంతో నా మీద ఎంతమంది చెడ్డ పేరు తీసుకొచ్చినా నా మీద అదే నమ్మకంతో నా వెనక వస్తున్నారు సార్. అదే యొక్క వాళ్ళకు నాకు వాళ్ళేమో గొడవలు పెట్టించేవారు, నేనేమో గొడవలు లేకుండా చేసి అందరితో స్నేహపూర్వకంగా ఉండే వ్యక్తిత్వం సార్ నాది.
ప్రత్యర్థులకు ఏం చెప్తారు?
ప్రత్యర్థులకు ఏం చెప్తున్నానంటే నేను గెలిచినా మీరు గెలిచినా ఎవరు గెలిచినా గ్రామ ప్రజలకు సేవ చేయడమే నా యొక్క లక్ష్యం. దయచేసి ఇప్పటి వరకైనా కూడా నాతో కలిసి రండి. నాకు ఎక్కువగా ప్రజా ఆశీస్సులు ఉన్నాయని నేను కోరుకుంటున్నా. సరే, ప్రజలను ఎవరు దీవించినా, మీరు గెలిచినా మేము గెలిచినా, నేను కూడా మీతో పాటు ఓడిపోయినా కూడా మీతో కలిసి నేను గ్రామానికి సేవ చేయడానికి ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి ముందుకు వస్తానని హృదయపూర్వకంగా చెప్తున్నాను. నేను గెలిస్తే కూడా మీరు కూడా గొడవలు పెట్టకుండా నా పద్ధతిలోనే నేను ఏ విధంగానైతే గొడవలు లేకుండా చేస్తున్నా నాకు కూడా సహకరించాలని, మీరు గెలిస్తే మీకు కూడా నేను సహకరిస్తానని కోరుకుంటున్నాను.
ఇప్పటికీ మీ పార్టీలో ఉన్నాం. నేను ఎంతో ఎన్నో గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, గ్రామాభివృద్ధి చేశాను. కానీ కొంతమంది తప్పుడు రిపోర్ట్ వల్ల నాకు చివరి చివరి వరకు కూడా నాకు టికెట్ రాలేదు. అయినా కూడా ఝాన్సీ రెడ్డి గారితోనే ఉంటాము. తమ ప్రత్యర్థులకు కూడా అందరూ కలిసిమెలిసి వెళ్ళాలి, ఎవరిని అనేది ఏమనేది లేదు, అందరూ కలిసిపోయి ప్రజల్ని ప్రజల్ని అభివృద్ధి పదాలను తీసుకుపోవడం లక్ష్యంగా పనిచేస్తున్నా అందరూ సహకరించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రావంత వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.